హలో అండి, సంక్రాంతి స్పెషల్ పిండి వంటల సిరీస్లో ఈరోజు మా అమ్మ ribbon pakodi చేసిందండి. ఆకు పకోడి అని కూడా అంటారు కదా, చాలా టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా వచ్చాయి. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే ఈ ఆకు పకోడి చాలా ఈజీగా, సింపుల్గా చేసుకోవచ్చండి. ఇదే పిండితోటి ఇలా kaarappoosa లు అయినా చేసుకోవచ్చు, మురుగుల్లా అయినా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవడానికి అన్ని డీటెయిల్డ్గా పక్క కొలతలతోటి అన్ని టిప్స్ తోటి ఎక్స్ప్లెయిన్ చేసిందండి ఈ వీడియోలో మా అమ్మ.
ఈరోజు పండుగ స్పెషలు ribbon pakodi చేద్దాము.
చూసేయండి.
దీన్నే ఆకు పకోడి అని కూడా అంటారు.
ఒక గ్లాసు బియ్యపిండి.
రెండు గ్లాసులు పోయాలి. ఈ గ్లాస్ కొలతతో చేసుకున్నాము. ఇది ఇంక తూకంతో పని లేదు, గ్లాసులు
ఇది మామూలు బయట దొరికే బియ్య పిండే, మరబట్టించింది కాదు.
ప్యాకెట్ది ప్యాకెట్ది మరబట్టించిందైనా చేసుకోవచ్చు.
అది లేకపోతే బయటది.
రెండు గ్లాసులకి ఒక గ్లాస్ శనగపిండి, ఈ కొలతలతో చేసుకోవచ్చు. ఏ శనగపిండి లేనప్పుడు మామూలుగా పుట్నాల పప్పుని మిక్సీ వేసుకొని అది వేసుకోవచ్చు దీని బదులు కూడా.
శనగపిండి లేక లేకుండా కూడా చేసుకోవచ్చా? ఓకే
రెండు గ్లాసులు బియ్యం తోటి ఒక గ్లాస్ శనగపిండి,
ఓకే
కొంచెం పసుపు కలర్ కోసం, ఒక స్పూన్ ఉప్పు, కారం. అది మనం ఫస్ట్ వాము పొడి వేసుకుందాం అమ్మ. వాము ఆవంతన వేస్తే చక్రాల గిద్దలో దిగదు, అందుకని మనం మిక్సీ వేసుకోవాలి.
ఓకే.
అచ్చం అది నలగదు కాబట్టి రెండు స్పూన్లు బియ్య పిండి వేసి దాంట్లో వాము పొడి వాము వేయాలి.
ఓకే.
ఒక స్పూన్ వాము మెత్తగా అవ్వాలి. వాము మెత్తగా పౌడర్ అయిపోవాలి. రెండు స్పూన్లు సరిపోతే ఇంకా నాలుగు స్పూన్లు అయినా మనం కొలిచిన దాంట్లోదే దీంట్లో వేసుకోవాలి.
ఓకే. ఇట్లా మెత్తగా అవ్వాలి.
వేసుకొని
మెత్తగా అవ్వకపోతే మళ్ళీ
మెత్తగా అవ్వకపోతే దిగదు దాంట్లో, అవి పలచగా ఉంటాయి కదా.
గిద్దలు దిగవు.
వాము పొడి, కొంచెం నువ్వులు, నువ్వులు హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ బటర్ బదులు ఇంట్లో చేసిన వెన్న ఉంటే వేసుకోవచ్చు. అది కూడా లేనప్పుడు నూనె కాగబెట్టి పోసుకోవచ్చు. ఏదైనా ఒకటి వేసుకోవాలి. అది లెక్క
యాభై గ్రాములు వేసాం. కేజీకి వంద గ్రాములు, అర కేజీకి యాభై గ్రాములు లెక్కన వేసుకోవాలి.
అంతే, అట్లయితే సరిపోద్ది. ఫస్ట్ ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిసిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇదిగో ఇట్లా ఇట్లా కలిసినట్టు అనమాట. ఇట్లా ముద్ద చేసామనుకో అది దీనికి పట్టుద్ది. ఇప్పుడు వాటర్ కలుపుకోవాలి.
ఓకే.
సాల్ట్ చూసుకొని వేసుకోవాలి కావాలంటే.
ఇప్పుడు అన్నీ వేసిన
తర్వాత హాఫ్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ పక్కన పెట్టేసి హాఫ్ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి కలిపితే లాస్ట్కి వచ్చేటప్పుడు గట్టిగా అవుతాయి అన్నమాట.
ఆహా.
అది సగం వేసుకున్న తర్వాత మళ్ళీ సగం కొంచెం వేడి నీళ్ళతో కలుపుకుంటే బాగా వస్తాయి క్రిస్పీగా. మరీ కాదు, గోరువెచ్చగా.
కొంచెం కొంచెం పోసుకోవాలి, మళ్ళీ లూజ్ అయిద్ది.
ఓకే.
ఇలా కలుపుకోవాలి.
ఓకే.
అంటే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు.
మరీ లూజ్గా కాదు.
మనకు అంటుకోకుండా ఉంటే చాలు. ఇంక వెంటనే చేసేసుకోవచ్చు.
నానవసరం లేదా?
ఆహా, ఇది వెంటనే చేసుకోవచ్చు.
ఓకే.
మనం వేసి అలా ఇది పెట్టుకోవాలి.
ఇదే ఆకు పకోడీకి. ఇదే.
కొంచెం ఆయిల్ రా ఫస్ట్ ఫస్ట్ వరకే, తర్వాత అక్కర్లా.
ఓకే.
ఫస్ట్ లోపల సైడ్ కూడా దీనికి కూడా రాయాలి.
లోపల
ఇలా వెల్త్గా పెట్టుకోవాలి, నిండా పెట్టకుండా. కాగింది టెస్ట్ చేసుకోవాలి మనం.
కాగింది నూనె.
ఎప్పుడైనా వేసేటప్పుడు తగ్గించుకోవాలి, సిమ్లో పెట్టుకొని వేసుకొని తర్వాత పెంచుకోవాలి.
సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి.
పొంగు వస్తుంది ఒక్కోసారి. ఆరిపోయింది కదా, ఇప్పుడు అడుగును కాలినట్టు ఇప్పుడు తిప్పుకోవాలి మనం.
ఓకే. ఏగిందా?
ఒక్కోసారి తిప్పుతాం. ఓకే, ఆ నురుగు ఆరిపోతే ఏగినట్టే అంతే.
ఓకే. ఏగాయమ్మా.
క్రిస్పీ కావాలా?
నువ్వులు కూడా తెలుస్తున్నాయి.
ఇంకా అయిపోయింది కదా, ఆ సగం అయిపోయిందిగా. ఇంక ఈ సగం మళ్ళీ నీళ్ళు పోసుకొని కలుపుకొని చేసుకోవాలి.
అదే.
అట్లా క్రిస్పీగా వస్తాయి.
ఓకే. అదే పిండిని ఇలా వేసావా మురుగులాగా?
మనం అలా
kaarappoosa లాగా కూడా వేసుకోవచ్చు.
ఇంట్రెస్ట్గా తింటారు కదా పిల్లలు.
kaarappoosa కూడా చాలా టేస్టీగా క్రంచీగా వచ్చిందండి. రెండు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.